తమ మంత్రివర్గాన్ని ఎన్నుకున్నారు. పాత మంత్రులతో పాటు శ్రీయుతులు రబ్బల రత్తిబాబును హోం మినిస్టర్గా నియమించారు. ప్రశాంతంగా జరుగుతున్న ఎన్నికల వాతావరణాన్ని కలుషితం చేయ ప్రయత్నించిన రాము, రాజు, సుధాకర్ అనే తీవ్రవాదులను శ్రీరంగపురంలో అరెస్ట్ చేసినట్లు ఇప్పుడే అందిన సమాచారం. ఏమిటి దౌర్జన్యం? ఇది అన్యాయం.
మమ్మల్ని స్టేషన్కి ఎందుకు తీసుకొచ్చారు? ఎలక్షన్ ఆఫీసర్ని హత్య చేసినందుకు.
రాజకీయ గుండాలు చేసిన హత్యలు మాపై రుద్దడం దారుణం. మీ చర్యలు మా సహనాన్ని రెచ్చగొడుతున్నాయి.
ఈ ఊర్లో ఇంత హింస జరగడానికి మీ రచనల ప్రభావం ఉందని మాకందిన రిపోర్ట్.
నన్ను అరెస్ట్ చేస్తారు, నా రచనలు నిషేధిస్తారు. రాజ్యమే హింసైన చోట, నియంతలే ప్రజాపాలకులైన చోట చట్టం ఎంత క్రూరంగా ఉంటుందో, శిక్షలు ఎంత దారుణంగా ఉంటాయో మాకు తెలియంది కాదు. కానీ బాధ్యత గల పౌరునిగా ఈ విష సంస్కృతిని కూకిటి వేళతో పెకిలించడానికి కళాన్ని ఆయుధంగా పట్టుకున్నాను.
ప్రజలను ఆయుధాలు పట్టమని చెబుతూ శాంతి భద్రతలకు ముప్పు కలిగించడం నేరం. ఇది మీ రచయితలు చేస్తున్న కుట్ర.
ఆశయాలు సంఘర్షిస్తున్న వేళ ఆయుధం అలీనం కాదు, విప్లవ రచన నేరం కాదు, విప్లవ రచయిత నేరస్తుడు కాదు. కానీ ప్రజల భావాలకి సంకెళ్ళు వేయాలనుకుంటే మీరు నేరస్తులు. ప్రజల్ని, ప్రజల భావాల్ని, ప్రజల కవితల్ని కుట్రగా చిత్రిస్తూ నిర్బంధాల్ని, నిషేధాల్ని ప్రయోగిస్తున్న మీరు నేరస్తులు, కుట్రదారులు. కానీ మర్చిపోవద్దు, అరచేతిని అడ్డు పెట్టే సూర్యకాంతిని ఆపలేరురా.
పోలీసులు,
పోలీస్ రాజ్యం, పోలీసులు, పోలీస్ రాజ్యం, పోలీసులు, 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 పోలీస్ రాజ్యం.
ఏమిటిది? ఎందుకు వచ్చారు?
మీరు అన్యాయంగా అరెస్ట్ చేసిన రాజు, రాము, సుధాకర్లను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఓహో, సీత దాని మొగుణ్ణి, స్వర్ణ దాని కాబోయే మొగుణ్ణి విడిపించుకోవడానికి వచ్చారు. మరి నువ్వే మొగుడి కోసం వచ్చావు?
నోర్ముయ్. తల్లికి, బిడ్డకి, అన్నకి, చెల్లికి, మనిషికి మనిషికి మధ్య మమతలు బంధాలు తెలియని జాతిలో ఉన్న నీకు నేనెందుకోసం వచ్చింది చెప్పినా అర్థం కాదు. వాళ్ళను వదులుతావా లేదా? నీకు జామీను కావాలంటే ఎంతమంది కావాలో చెప్పు.
అరెస్ట్ చేసేవరకే మా డ్యూటీ, వదిలే హక్కు మాకు లేదు. మీరేదైనా తేల్చుకోదలుచుకుంటే కోర్టులో తేల్చుకోండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
అన్యాయం, అక్రమం, హంతకులు మీరే.
ఆ వెధవలను అరెస్ట్ చేస్తే జనం పోలీస్ స్టేషన్ ముందు గొడవ చేస్తున్నారా? అయితే ఓ పని చేయండి, వాళ్ళని సెంట్రల్ జైలుకి తీసుకెళ్తున్నామని చెప్పి అడవిలోకి తీసుకెళ్లి కాల్చి పారేయండి. ఎదురుకాల్పులో మరణించారని ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వండి.
ఓకే సార్, అలాగే చేస్తాం.
ఎవర్రా ఇక్కడ బండి పెట్టింది? ఎవరు కనపడరే?
కామ్రేడ్స్ దిగండి. ఇకనైనా మనుషులుగా బ్రతుకుతారని ప్రాణాలతో విడిచిపెట్టి.
ఏటి నేను ఏనకటి రాత్రిగా అనుకుంటున్నారా? ఇప్పుడు నేను హోమ్ మినిస్టర్ రాత్రిబాబు గారిని.
తెలుసులేరా.
ముందు మన పునాదులు కాపాడుకుందాం. ఏమంటారు ముకుందం గారు?
ముకుందం గారికి ఇంత దూరం చెప్పాలా? అయినా మనందరం ఒక తాన్లో ముక్కలమేగా.
మంచిగా చెప్పినది. ఇన్నాళ్ళు మనలో మనం విమర్శించుకున్నా, తిట్టుకున్నా, కొట్టుకున్నా ఈ పదవి కోసమే కదవాయా. పాలించేది నువ్వైతేనే నేనైతేనే మనకేం బుగుల్లేదు. మన పనులన్నీ సప్పుడు కాకుండా అయిపోతాయి. నడిమిట్ల ఈ విప్లవకారులు వచ్చి నీ అవ్వ మన పార్టీ మొగుళ్ళైనరు కదవయా. ఇగో వాళ్ళని గట్లనే ఇడిచిపెడితే గట్టి పడతారు. వాళ్ళు గట్టి పడిందంటే మన పునాదులే కదిలిపోతాయి. గట్లందుకే వాళ్ళని ఈడికెళ్ళి ఏరి పారేయాలి.
అయితే ఆ ప్రాంతాన్ని కల్లోలిత ప్రాంతంగా ప్రకటిస్తే ఎలా ఉంటుంది?
మంచిగా చెప్పినావు పోయి. ఇగో మనలందరికీ సెక్యూరిటీ ఎవరు? గా పోలీసోడు. ఈ అవ్వ గా పోలీసోనికే సెక్యూరిటీ లేదు అయ్యా. గట్లందుకే గిసోంటి చర్య తీసుకోమని ప్రతిపక్షంగా నా అభిప్రాయం.
అయితే రేపే నేను ఏర్పాటు చేసేస్తా.
మన వాళ్ళు ప్రత్యేక సమావేశానికి ఏర్పాటు చేసుకున్న స్థలం పోలీసులకు తెలిసిపోయింది. ఆ స్థలానికి మన వాళ్ళు చేరకముందే నాన్నకి ఉత్తరం ఇవ్వాలి.
చుట్టూ పోలీసులున్నారు, జాగ్రత్తగా వెళ్ళు.
ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు.
టీ ఇవ్వు.
ఇదిగో బాబు టీ.
చాలా దూరం నడవాలిగా, టీ తాగు. ఎందుకు కంగారు పడతావు?
ఏయ్,
కాగితం కక్కెల కొట్టండి.
నెత్తురు కక్కుతున్నాడే కానీ కాగితం కక్కట్లేదు సార్.
వాళ్ళు వచ్చే టైం అయింది, జాగ్రత్త.
వాళ్ళు వచ్చేస్తున్నారు, బీ అలర్ట్. కాల్షియం పట్టుకోండి.
కనపడలేదా? అటు పక్క లేట్ సార్. కమా.
ఆగు. Come on, follow me.